వన్ అయితే ఎవరైతే SSC GD ఆస్పిరెంట్స్ ఉన్నారు కదా, సో వాళ్ళ కోసము ఒక మంచి వీడియో ఇది. లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. నచ్చితేనే లైక్ చేయండి. సో అదేంటంటే ఈరోజు మనము సిబిటీలో ఫస్ట్ ఏమి అటెంప్ట్ చేయాలి, ఎందుకు అలా అటెంప్ట్ చేయాలో నేర్చుకుందాం. ఆ తర్వాత ఇది కొంతమందికి అంటే లాస్ట్ సిచ్యువేషన్లో అసలు ఏం తెలియని వాటికి ఏ విధంగా ఆన్సర్ పెట్టాలనో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఎవరికంటే అసలు లాస్ట్కి అసలు నాకు ఇవ నా వల్ల అవ్వట్లేదు, నేను ఏదో ఒకటి పెట్టాలి అని అంటాం చూడు. అసలు ఏదో ఒకటి పెట్టే కంటే మనము కొన్ని ఈ టిప్స్ యూజ్ చేసి పెట్టడం వల్ల నీకు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ కాకుండా కానీ ఫిఫ్టీ పర్సెంట్ అన్నా నాకు మీకు బెనిఫిట్ ఉంటుంది. ఒకసారి పాటించి చూడండి. లాస్ట్ టైం కూడా నేను ఈ విధంగానే చెప్పినాను, యూజ్ అవుతుంది, యూజ్ అవుతాను, యూజ్ చేసుకోండి. ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళు మాత్రమే చూసుకోండి. ఫస్ట్ ఏంటంటే సిబిటీలో ఫస్ట్ అటెంప్ట్ చేయాల్సిన ఏంటంటే ఫస్ట్ ఒకటి జీకే చెప్తున్నాను. ఎందుకు జీకే చెప్తున్నానంటే ఇందులో మనకి ఉన్న టైమే మనకి చాలా తక్కువ, అవునా? సో మనం ఆ టైంని సేవ్ చేసుకోవాలి. టైం సేవ్ చేసుకోవాలంటే ఫస్ట్ జీకేకి వెళ్ళాలి. సో జీకేకి వెళ్ళడం వల్ల బెనిఫిట్ ఏంటంటే జీకేలో మనకి సింగిల్ ఇట్లా లైన్ క్వశ్చన్స్ ఉంటే ఆప్షన్ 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 ఇట్లా ఉంటుంది, అవునా? నువ్వు క్వశ్చన్ చదువుతావు, సో వచ్చిందా పెడతావు, లేదంటే వదిలిపెడతావు, పెడతావు వదిలిపెడతావు, పెడతావు వదిలిపెడతావు. సో నీకు టైం సేవ్ అయ్యేది అంటే జీకేలోనే, ఓకేనా? సో జీకేలో మాత్రమే నీకు టైం సేవ్ అవుతుంది. మిగతా దాంట్లో టైము నీకు ఎంత లాగ్ అయినా కానీ దీంట్లో మనం సేవ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత రీజనింగ్కి రమ్మంటున్నాను. ఎందుకు రీజనింగ్కి రమ్మంటున్నాను అంటే చాలామంది చూడండి మన దాంట్లో ఏ సబ్జెక్ట్ పర్ఫెక్ట్ ఉన్నావు అంటే అన్న నేను జీకే అంటే చదువుతున్నాను, రీజనింగ్ చేస్తున్నాను, నాకు అర్థమెటిక్ ఇంగ్లీష్ వస్తలేదు అని అంటాను. అంటే నువ్వు చదివిన సబ్జెక్ట్ని నెక్స్ట్ చేసుకో. నేను ఓన్లీ రీజనింగ్ అని చెప్పట్లేదు, ఎవరికి ఏ సబ్జెక్టు పర్ఫెక్ట్ ఉంటారో ఆ సబ్జెక్ట్ చేసుకోండి. ఇప్పుడు రీజనింగ్ చేసుకోవడం వల్ల ఏంటంటే రీజనింగ్ కొంచెం ఈజీ ఉంటుంది కదా, సో అవి చేసుకుంటాము. ఇంకొక పాయింట్ ఏం చెప్పాలా, ఇక్కడ రీజనింగ్లో నీకు ఒక చిన్న క్వశ్చన్ కూడా నీకు రాకుండా అలానే పట్టుకొని ఉంటావు. ఇప్పుడు సపోజ్ సింపుల్గా ఒక క్వశ్చన్ ఇస్తాడు. ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు జీరో అనుకుందాం. ఇప్పుడు జీరో ఇస్తాడు, ఆ తర్వాత వన్ ఇస్తాడు, ఆ తర్వాత ఎయిట్ ఇస్తాడు, ఆ తర్వాత డ్యాష్ అని ఇస్తాడు, సిక్స్టీ ఫోర్ అని ఇస్తాడు. సో ఈ క్వశ్చన్ ఏంటంటే సింపుల్ క్వశ్చన్, నాకు నాకు ఖచ్చితంగా వస్తుంది ఖచ్చితంగా వస్తుంది అని చెప్పేసి నువ్వు ఒకసారి చేస్తావు రాదు, ఇంకోసారి చేస్తావు రాదు, అదే సింగ్ సింపుల్ క్వశ్చన్ ఉంది నేను ఖచ్చితంగా చేస్తావు అని చెప్పేసి నువ్వు ఇదే క్వశ్చన్ దగ్గర పట్టుకొని ఉంటావు. ఎందుకు మనకు ఆ క్వశ్చన్కి నీకు ఎలగదు, ఆన్సర్ ఎలగకపోయేసరికి నువ్వేం చేస్తావు, నువ్వు అంత పట్టుకుని టైం అయితే చాలా వేస్ట్ చేస్తావు. నువ్వు అలాంటి క్వశ్చన్ వదిలిపెట్టాలి. నువ్వు తర్వాత బయటకు వచ్చి చూసుకుంటావు ఏంటంటే అరే ఇది zero cube zero one cube one two cube eight, ఆ తర్వాత త్రీ క్యూబ్ కదా ట్వంటీ సెవెన్ వస్తుంది, అరే షట్ నాకు ఇదే గుర్తుకు రాలేదురా షట్ అని అంటాం బయటకు వచ్చి. సో ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ మనకి చాలా ఎగ్జామ్లో జరుగుతాయి. అందుకే కేర్ఫుల్గా మీకు ఫస్ట్ ఒకసారి ట్రై చేయి రీజనింగ్, రెండోసారి ట్రై చేయి, మూడోసారి మాత్రం ఆ క్వశ్చన్ పట్టుకొని ఉండకు. ఎందుకంటే టైం మొత్తం నీకు తెలియకుండానే తింటది. నువ్వు బయట ఎంత టైం నువ్వు స్పెండ్ చేసినా కానీ నీకు టైము అరే గడు గడుస్తలే గడుస్తలే అంటే కానీ నువ్వు ఎగ్జామ్ టైంలో కూర్చొని చూడు, ఇక్కడ ప్రతి ఒక్క నిమిషము ప్రతి ఒక్క సెకండ్ నీకు వజ్రము ఒక డైమండ్ లాగా అనిపిస్తుంది, అవునా? అందుకే మీకు ఇలాంటి వాటి దగ్గర పట్టుకొని మరీ కూర్చోవద్దు. రీజనింగ్ ఏంటంటే ఒకసారి చెయ్యి, రెండుసార్లు చెయ్యి, రాలేదా వదిలిపెట్టు, సెకండ్ దానికి వచ్చేయి, అవునా? అందుకే చెప్తున్నాను నేను.
సో నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు జీకే చేస్తావు, జీకే అయిపోయిన తర్వాత రీజనింగ్ చేస్తావు, రీజనింగ్ తర్వాత సో అర్థమెటిక్ అర్థమెటిక్ చేసుకోవడం వల్ల ఏంటంటే అర్థమెటిక్లో కూడా నువ్వు సపోజ్ ఇప్పుడు ట్వంటీ క్వశ్చన్స్లో ట్వంటీ రాకపోయినా కానీ నీకు ఈజీగా వచ్చిన క్వశ్చన్స్ ఉంటాయి చూడు. అన్నీ మీకు అర్థమెటిక్ అనుకున్నంత టఫ్ ఏమి ఉండదు, మీకు ఒకసారి పోయినాక చూస్తే తెలుస్తుంది. ఇంగ్లీష్ కానీ అర్థమెటిక్ కానీ ఈ రెండు ఎవరైతే టఫ్ అనుకుంటారో ఆ రెండు మీకు ఈజీగా అనిపిస్తుంది చూడండి. సో ఈ అర్థమెటిక్లో ఏంటంటే మనకి సింపుల్గా కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి. సో అలాంటి వాటిని చేసేయండి. నెంబర్ సిస్టమ్ అయితే ఏంది, మనకి టైం అండ్ వర్క్ అంటే ఏంటి, సో సింపుల్గా క్వశ్చన్ ఇస్తాడు. ఎందుకంటే అన్నీ మరీ టఫ్గా ఏమి ఇయ్యడు, సింపుల్గా కూడా ఇస్తాడు. సో ఆ అర్థమెటిక్ సింపుల్గా ఉన్నాయి చేసేయండి. చేసిన తర్వాత ఇంగ్లీష్ చేసుకోండి. ఇంగ్లీష్లో కూడా మీకు ఒకటి చెప్పాలా, మీరు అందరూ చాలా ఇంగ్లీష్ భయపడ భయం భయం అంటున్నారు కదా. ఒక ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. టూ థౌజండ్ ఈ ట్వంటీ టూ ఎగ్జామ్లే తెలంగాణ పోలీస్ ఎగ్జామ్ నేను నేను చూసిన, నాకు నా కళ్ళారా నా ముందర చూసిన వాళ్ళ సిచ్యువేషన్ చెప్తున్నాను. వాళ్ళు ఏంటంటే ఆ ప్రిలిమ్స్లో ఇంగ్లీష్ మొత్తం మొదలుపెట్టిర్రు. ఇంగ్లీష్ మొత్తం మొదలుపెట్టేసి ఏం చేసిరంటే మిగతా సబ్జెక్ట్ చూసుకున్నారు. ఆ మిగతా సబ్జెక్ట్ చూసుకొని వచ్చిన తర్వాత ఇంగ్లీష్లో ఎన్ని పెట్టిర్రు ఏం చేసిర్రు అని చెప్పేసి అసలు ఇంగ్లీష్ చూడడం లేదురా అని అన్నారు. నాకు తెలిసిన ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఇంగ్లీష్ చూసేసరికి ప్రిపోజిషన్, ఆర్టికల్, అవునా, సింపుల్గా ఇడియమ్స్ ఇడియమ్స్ కూడా సింపుల్గా అడిగాడు. ఆ తర్వాత ఏంటంటే మనకి యాంటోనిమ్స్ సినోనిమ్స్ ఏంటంటే ఒక బేసిక్గా ఒక టెన్త్ క్లాస్ వాడు పెట్టినట్టు ఇచ్చిండు. అప్పుడు అంటూ అరే అసలు నేను ఇంగ్లీష్ నాకు టఫ్ అని చెప్పేసి వదిలిపెట్టినా, ఇంత సింపుల్ ఇస్తాడని అనుకోలేదు రా షర్ట్ షర్ట్ అని చాలా మంది బాధపడ్డారు. అందుకే మీరు ఇంగ్లీష్ వదిలిపెట్టకండి, ఫస్ట్ చూడండి ఒకసారి చూసి నీకు వచ్చినాయి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, ఆ వచ్చినాయి పెట్టడానికి ప్రయత్నం చేయండి, ఓకేనా. ఫస్ట్ జీకే పెడతావు, జీకే తర్వాత నీకు రీజనింగ్ పెట్టుకుంటావు, రీజనింగ్ తర్వాత అర్థమెటిక్ పెట్టుకుంటావు, అర్థమెటిక్ తర్వాత నీకు లాస్ట్ టైం ఉండదు, ఆ ఉన్న టైంలో నువ్వు ఇంగ్లీష్ పెట్టుకోవాలి. నేను చెప్పే ఈ ఆర్డర్ ఏంటంటే ఫస్ట్ అయితే జీకో జీకేని అయితే అందరికీ కామన్ టు ఆల్. తర్వాత ఏంటంటే నీకు ఏ సబ్జెక్ట్ పర్ఫెక్ట్ ఉంటే ఆ సబ్జెక్ట్ పెట్టుకోవడానికి ప్రయత్నం చేయి, ఓకేనా. సో ఇది ఒక ఒకటి ఒక ఇష్యూ. సెకండ్ ఇష్యూ ఏంటంటే సెకండ్ ఇష్యూ ఏంటంటే సో తెలియని వాటికి ఏ విధంగా ఆన్సర్ చేయాలి ఆల్రెడీ ముందే చెప్పినాను. ఎవరికైతే నాకు ఇంత స్కోర్ అసలు ట్వంటీ ఫైవ్ థర్టీ ఫైవ్ ఈ స్కోరే దాటట్లేదు అంటే ఎవరైతే ఎయిటీకి చెప్తున్నాను, వన్ సిక్స్టీకి చెప్తున్నాను, సరే ఎయిటీకి అనుకో, సో నాకు ట్వంటీ థర్టీ ఫార్టీకి దాటట్లేదు అని చెప్పేసి కొంతమందికి ఉంటుంది కదా. సో వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళు ఇలాంటి కొన్ని టిక్స్ అంటే ఏదో గుడ్డిగా పెట్టే కంటే కొంచెం ఒక కొంచెం నీ ప్రజెన్స్ ఆఫ్ మైండ్ మైండ్ పెట్టినావు అనుకో, సో నువ్వు ఈజీగా నువ్వు కొన్ని స్కోర్ మార్క్స్ అయితే గెయిన్ చేసుకోవచ్చు. నేను ప్రీవియస్గా కూడా చెప్పినాను ఇలాంటి. సో ఇది అందరు యూజ్ చేసుకోకండి. ఎవరైతే మీరు పర్ఫెక్ట్గా ఉన్న వాళ్ళు మీకు మీరు స్కిప్ చేసినా పర్లేదు. ఎవరైతే నేను ఖచ్చితంగా ఏదో ఒకటి పెట్టే కంటే ఏదో కొంచెం ఆలోచించి పెట్టడానికి ప్రయత్నం చేస్తాను ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకైతే నేను కొంచెం చెప్తున్నాను చూడండి. ఫస్ట్ ఏంటంటే find out the keyword or main word అని రాసినాను. అంటే ఏంటంటే ఒక ఆప్షన్లో ఒక మెయిన్గా ఒక పాజిటివ్గా వర్డ్ ఉంటుంది, పాజిటివ్ వేరు, మళ్ళీ పాజిటివ్ ఒకసారి చెప్తాను. మెయిన్ కీవర్డ్ ఉంటుంది. ఇప్పుడు సపోజ్ ఒక క్వశ్చన్ ఇచ్చి ఇండియా కానీ ఇండియా ఇస్తాడు, ఒక డిఆర్డిఓ కానీ ఇస్రో కానీ ప్రైమ్ మినిస్టర్ కానీ ప్రెసిడెంట్ కానీ ఇలాంటివి ఇచ్చినప్పుడు ఏంటంటే మనకి సో డైరెక్ట్ పెట్టడానికి పాసిబుల్ ఉన్నాయి. ఇప్పుడు సపోజ్ హెడ్ క్వార్టర్ ఎక్కడ, అవునా, ఆ మీటింగ్ ఎక్కడ జరిగింది అని ఢిల్లీ ఆప్షన్ ఇచ్చింది అనుకో, ఖచ్చితంగా ఢిల్లీ పెట్టండి. ఢిల్లీ అని ఆప్షన్ ఇచ్చింది అనుకో ఢిల్లీ పెట్టడానికి ప్రయత్నం చేయండి. లేకుంటే ఆ సమ్మిట్ ఎక్కడ జరిగింది, అది ఇప్పుడు G twenty two thousand twenty వన్లో ఎక్కడ జరిగింది, ట్వంటీ టూలో ఎక్కడ జరిగింది అని చెప్పింది అనుకో, ట్వంటీ త్రీలో ఎక్కడ జరిగిందంటే నువ్వు ఇండియా అది ఆన్సర్ ఇండియా ఇచ్చింది ఇండియా పెట్టేసి తర్వాత ఎక్కడైనా జరిగింది, అవునా? అంటే నేనేమంటున్నా అంటే మన ఇండియా గురించి మన ఇండియా గురించి గొప్పతనాన్ని చెప్పుకోవడానికి, మన ఇండియా యొక్క గొప్పతనం చెప్పడానికి కూడా మనకి ఇండియా గురించి క్వశ్చన్స్ ఇస్తాడు. పాజిటివ్గా ఆలోచించండి. సో ఇండియా అని పెట్టడానికి ప్రయత్నం చేస్తాం. అంటే ఓన్లీ నేను అలా చెప్తలేను, ఇలా ఎగ్జాంపుల్ చెప్తున్నాను. సపోజ్ ఇప్పుడు కింద క్వశ్చన్ చూడండి, ఇటీవల నాగ్ మ్యాక్ టూని ఏ ఏ సంస్థ నిర్మించిందని చెప్పేసి కింద క్వశ్చన్ డిఆర్డిఓ కానీ బీడిఎల్ కానీ హాల్ కానీ సో ఇస్రో కానీ ఏదో ఒకటి ఇచ్చింది అనుకో. సో అప్పుడు నువ్వు ఏంటంటే నేను గుడ్డిగా ఏదైనా ఒక ఇన్స్ట్రుమెంట్స్ కానీ ఏదైనా పరికరాలు కానీ, సో మనకి అంటే ఇప్పుడు ఇస్రో అంటే ఇస్రో అంటే ఏంటంటే లాంచ్ చేస్తుంది. సో ఆ లాంచ్కి సంబంధించినటువంటి ఇన్స్ట్రుమెంట్స్ కానీ మనకి డిఆర్డిఓ తయారు చేస్తుంది. గుడ్డిగానే డిఆర్డిఓ అని పెడతా ఆ విధంగా. సో ఆ తర్వాత ఇప్పుడు మనకి ఈ సెంట్రల్లో ఇవ్వకపోవచ్చు, స్టేట్ ఎగ్జామ్స్లో కానీ ఏ ఎగ్జామ్స్లో కానీ ఇప్పుడు ఆల్ ఆఫ్ the above కానీ, అవునా? సో ఆ తర్వాత ఏ అండ్ బి కానీ బోత్ are correct అన్నానుకో, సో వాటిని టెంప్టింగ్గా చాలా మంది పెట్టే ఆన్సర్ ఇది. ఈవెన్ యూపీఎస్సీ వాళ్ళు కూడా చాలా మంది పెడతారు అది. సో అలా మనకి తెలియని క్వశ్చన్ అవి పెడతాం. ఆ తర్వాత పాజిటివ్ ఆన్సర్ అన్నమాట. సో ఏదైనా క్వశ్చన్ నెగిటివ్గా ఇచ్చిన, ఇప్పుడు ఇండియా ఏంటంటే డిక్రీజ్ అయిపోయింది ఆ ర్యాంక్లో, సో ఇండియా ఏంటంటే పాజిటివ్ అయిపోయింది అని చెప్పేసి ఇలాంటి ఇచ్చినప్పుడు పాజిటివ్గా ఏదైతే మనకి మన ఇండియాకి ఉంటుందో దానిపైన ఎక్కువ ఫోకస్ చేసి పెట్టండి. ఆ తర్వాత ఏంటంటే లాంగ్ ఆప్షన్స్. ఏంటి లాంగ్ ఆప్షన్స్ అంటే ఇప్పుడు సపోజ్ థీమ్స్ ఇస్తాడు. థీమ్స్లో ఏంటంటే మనకి చాలా మటుకి థీమ్స్ మనకి సో లాంగ్గా ఉన్నటువంటి ఆప్షన్ అంటే ఇప్పుడు ఏ ఆప్షన్ బి ఆప్షన్ ఉంటుంది కదా, సో లాంగ్గా ఇట్లా లాంగ్గా ఉన్న ఆప్షన్ పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. లాస్ట్ సిచ్యువేషన్ నేను చెప్తున్నాను, పుసుక్కన నీకు ఆన్సర్ తెలుసు కూడా లాంగ్ ఆప్షన్ చెప్పింది కదా వాడని చెప్పేసి మళ్ళీ పెట్టావు, అట్లా కాదు, నేను ఎవరికైతే తెలియదో వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. సో అలా లాంగ్ ఆప్షన్స్ చూజ్ చేసుకో. ఆ తర్వాత ఏంటంటే ఫుల్ ఫామ్స్ మీద జాగ్రత్త కేర్ఫుల్గా ఉండండి ఫుల్ ఫామ్స్, ఎందుకంటే ఇప్పుడు ఇంకొక స్లైడ్ కూడా ఉన్నట్టుంది. ఆ ఫుల్ ఫామ్స్ గురించి ఎందుకు చెప్తున్నాను చెప్పన్నా, మనకి లాస్ట్ టైం చాలా కూడా అడిగిండు ఫుల్ ఫుల్ ఫామ్స్. చాలా మంది మిస్టేక్ చేసేది ఏంటంటే ఫుల్ ఫామ్ మొత్తము చూడండి. ఇప్పుడు నీతి ఆయోగ్ యొక్క ఫుల్ ఫామ్ ఏంటిదని చెప్పేసి ప్రీవియస్ ఇచ్చిన question National Institution for Transforming India కదా, అక్కడ ట్రాన్స్మిషన్ ఇండియా అని ట్రాన్స్ ట్రాన్స్ఫర్ ఇండియా అని చెప్పేసి ఇలా ఇచ్చిండు. సో అలాంటి దగ్గర చిన్న చిన్న వర్డ్స్ జాగ్రత్తగా చూసుకోండి. అండ్ ఇంకొంచెం స్పెషల్గా మీరు నీతి ఆయోగ్తో పాటు ఇస్రో అంటే ఏంది, నాసా కానీ నాబార్డ్ కానీ వీలుంటే ఈ టైంలో చూసుకోవడానికి ప్రయత్నించండి. సో ఇక్కడ ఏంటంటే వీటితో పాటు ఇంకొన్ని ఫిజిక్స్లా, కెమిస్ట్రీలా, బయాలజీలా లాస్ట్ ఏం చదివిన వాళ్ళు ఇవన్నీ కనీసం చూసుకొని వెళ్ళాలని చెప్పేసి కింద రాసినాను. సో వాటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత అర్థమెటిక్ కూడా ఏమైనా కొన్ని ట్రిక్స్ ఉంటాయంటే ఎస్ అర్థమెటిక్ కూడా నేను ఫాలో అయిన ఏంటంటే నాకు ఏమన్నా ఆప్షన్ రాలేదు, అది నెగిటివ్ లేదు ఆన్సర్ పేపర్కి అనుకో, నేను ఏం చేస్తాను అంటే ఫస్ట్ టకటక చూస్తా. సో ఏదైనా ఒక నైన్ నైన్ మల్టిపుల్ ఉందనుకో నైన్ మల్టిపుల్ పెట్టడానికి ప్రయత్నం చేస్తా. నాకు రాని సిచ్యువేషన్లో అసలు నాకు క్వశ్చనే రాదు, అది ఏం పెట్టాలి ఉట్టిగా ఏదో ఒకటి గుడ్డిగా పెట్టేకంటే చూడ చూడకుండా పెట్టేకంటే ఏదో ఒకటి. ఇప్పుడు సప దాని తర్వాత ఏంటంటే నియరెస్ట్ ఆప్షన్ ఏముంది, ఇప్పుడు సపోజ్ ఒక క్వశ్చన్లో ఫిఫ్టీన్ అని ఇచ్చేసి థర్టీ అని ఇచ్చేసి ఫిఫ్ సిక్స్టీ అని ఇచ్చేసి సెవెంటీ అని ఇచ్చేసి నాకు, సో వీటిలో నియరెస్ట్ ఆప్షన్లు ఉన్నాయి. నేను ఏంటంటే ఈ రెండిట్లలో ఏదైనా ఒకటి చూజ్ చేసుకోవడానికి ఫిఫ్టీన్ కాకుండా నీకు ఇక్కడ ఎయిటీన్ అని ఇచ్చాను, ఈ రెండిట్లలో ఏదో ఒకటి ఏఆర్బి అని చెప్పేసి ఆన్సర్ అవుతుందని చెప్పేసి రెండిట్లలో ఏదో ఒకటి పెట్టేసి పెడతా. అంటే అది అయితే రైట్ అవుతుంది, అయితే రాంగ్ అవుతుంది, అవునా? సో అలా ఎందుకంటే కొంచెం ఆలోచించి ఆన్సర్ పెట్టుకోవాలి మనము. మొత్తం చదివినే రావాలని మనకు రూల్ ఏం లేదు, ఎగ్జామ్లో అందరు కూడా రాదు, అది ఇంపాసిబుల్ అది.
సో అలా ఆ తర్వాత ఏంటంటే ఇప్పుడు నైన్ మల్టిపుల్ అని చెప్పింది కదా, సో నైన్ మల్టిపుల్ క్వశ్చన్లో నీకు నైన్ క్వశ్చన్లో నీకు నైన్ కనిపించి కింద ఆప్షన్లో నైన్ మల్టిపుల్, నైన్ మల్టిపుల్ అంటే ఏంది, మళ్ళీ ఇది డిజిటల్ సమ్ మనకు అర్థమెటిక్లో ఒక బేసిక్ కాన్సెప్ట్, అది చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్. ఇప్పుడు సపోజ్ డిజిటల్ సమ్ అంటే ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఒక ఎగ్జాంపుల్, ఇప్పుడు one six zero one something ఇట్లుంది, ఆ తర్వాత సరే టూ అనుకో, జీరో అనుకో, సంథింగ్ ఇట్లుంది. ఇప్పుడు దీని యొక్క డిజిటల్ సమ్ ఏంటంటే మనము టోటల్ యాడ్ చేస్తే తొమ్మిది రావాలి లేదా జీరో రావాలి, తొమ్మిది రావాలి లేదా జీరో రావాలి. ఇది ఒక కాన్సెప్ట్ నేను చెప్దాం అనుకున్నాను మన మ్యాథ్స్లో, అంటే షార్ట్ వీడియో కానీ లాంగ్ వీడియో కానీ. సో అది కుదర కుదరలేదు. ఒకసారి నైన్ మల్టిపుల్ అంటే డిజిటల్ సమ్ నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసుకొని కానీ ఏదైనా బుక్స్లో కానీ. సో డిజిటల్ డిజిటల్ సమ్ అంటే నైన్ నైన్ మల్టిపుల్ ఆన్సర్ ఉంటుంది. మొత్తం టోటల్ కౌంట్ చేస్తే మనకి నైన్ అన్న రావాలి. అంటే ఇప్పుడు ఇట్లుంటుంది, ఇప్పుడు one two three one four six ఇట్లుందనుకో, ఇప్పుడు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, ఈ తొమ్మిదికి ఇట్లా క్యాన్సిల్ చేసుకోవచ్చు. ఇప్పుడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది అన్నమాట. నాలుగు ఐదు ఆరు ఏడు అంటే టోటల్ సమ్ ఎంత అంటే సెవెన్ అన్నమాట. సో అట్లా డిజిటల్ సమ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ తర్వాత ఏంటంటే ఈ టూ డీ కానీ త్రీ డీ కానీ ఉంటుంది కదా అర్థమెటిక్ ప్యూర్ మ్యాథ్స్లో maximum eleven option eleven multiply ఉంటుంది. సో అది చూసి పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి లాస్ట్ స్టేజ్ వాళ్ళు. ఆ తర్వాత ఈ అందరూ కొంచెం జాగ్రత్తగా లాస్ట్ టైము అంటే లాస్ట్ టైంలో ఇవి మాత్రం కొంచెం ఫోకస్ చేయండి. ఫిజిక్స్లో ఏంటంటే గుడ్ కండక్టర్స్ ఏంటి అని చెప్పేసి, ఇప్పుడు సపోజ్ ఎలక్ట్రిసిటీకి గుడ్ కండక్టర్ ఏంటి అని చెప్పేసి గోల్డా సిల్వరా వాటరా ఐరన్ అని చెప్పేసి ఇలా అడుగుతాడు. అంతేకాకుండా కొన్ని యూనిట్స్ అడగడం జరుగుతుంది. అదే దాంట్లో ఏంటంటే ఇప్పుడు కరెంట్ యూనిట్స్ ఏంది, ఛార్జ్, ఈ ఛార్జ్ అయితే ప్రీవియస్ చాలా మంది చాలా అడిగిండు. ఛార్జ్కి యూనిట్స్ ఏంది అంటే కూలుమ్స్, ఇవి చాలా అడగడం జరిగింది. ఇండక్టర్ అంటే ఏంది, ఇన్సులేటర్స్ అంటే ఏంది, బెస్ట్ ఇన్సులేటర్ ఏంది, రబ్బరా అని చెప్పేసి కింద ఆప్షన్ ఇస్తాడు. సో అలాంటి వీటి మాత్రం కొంచెం ఫోకస్ చేయండి. ఆ తర్వాత కెమిస్ట్రీకి వచ్చినట్లయితే యాసిడ్స్ మనకి ఏంటంటే పచ్చళ్ళలో ఉండే యాసిడ్స్ ఏంటిది, ఆ తర్వాత వెనిగర్ యాసిడ్, వెనిగర్లో ఉండే యాసిడ్ ఏంటిది, ఆ తర్వాత చీమ కుట్టినప్పుడు రిలీజ్ అయ్యే యాసిడ్స్ ఏంటి. బేసిక్గా ఈ లాస్ట్ వీలైతే నేను ఈ షార్ట్ వీడియోలు చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో లేదు అంటే మీ దగ్గర ఉన్నటువంటి సోర్సెస్ బుక్స్లో ఇలాంటి టాపిక్స్ ఉంటాయి, లాస్ట్ చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలా సింపులే, ఇదేం బర్డెన్ కాదు. అందుకే మీరు అంటే ఏం చదవని వాళ్ళైతే ఇవైతే కనీసం చూసుకొని వెళ్ళండి. ఆ తర్వాత బయాలజీలో విటమిన్స్ చాలా ఇంపార్టెంట్. విటమిన్స్ అండ్ డిసీజెస్ చూసుకోండి. డిసీజెస్ కూడా ప్రోటోజోవా వల్ల వచ్చే వ్యాధులు ఏంది, వైరస్ వల్ల వచ్చే వ్యాధులు ఏంది, బ్యాక్టీరియా బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధులు ఏందని చెప్పేసి నేను రీసెంట్గా మన ఇన్స్టాగ్రామ్లో కూడా దీనిపైన వీడియో చేయడానికి చేస్తున్నాను. సో ఏంటంటే ఫాలోవర్స్ చాలా పెరిగిపోతున్నారు. ఒక రెండు వీడియోకి మాత్రమే నేను ఇన్స్టాగ్రామ్లో ఏంటంటే జస్ట్ ఏంటంటే మన నేషనల్ పార్క్స్ గురించి మన క్లాసులు చెప్పుకున్నాం కదా యూట్యూబ్లో. సో దాంట్లోనే ఏంటంటే ఇంకొంచెం కోడ్స్ యాడ్ చేసి నేను సపరేట్గా ఇన్స్టాగ్రామ్లో పెట్టినాను. అసలు ఏంటంటే ఆ రెండు వీడియోలకి వన్ డేలో విత్ ఇన్ వన్ డేలో ఆ రెండు వీడియోలకి టూ కే త్రీ కే దాటిపోయారు. అంటే కోడ్స్కి అంత అట్రాక్ట్ అయిపోయారు అన్నమాట మన వాళ్ళు. ఎందుకంటే మొత్తం చదివింది అంటే అంత చదివింది గుర్తుపెట్టుకోలేం కదా. సో చిన్న చిన్న కోర్సు, అది కూడా ఈజీ ఉండే కోర్సు మాత్రమే గుర్తుపెట్టుకోవాలి. నువ్వు కోడ్ను గుర్తుపెట్టుకోవద్దు, మళ్ళీ కోడ్ను గుర్తుపెట్టుకోండి ఇంకో కోడ్ గుర్తుపెట్టు అట్లా ఉండద్దు. కోడ్ ఏంటంటే ఒకసారి చదవంగానే కోడ్ పెట్టుకొని చదువుకున్నావు అనుకో, ఒకసారి చదువుతావు, రెండు సార్లు చదువుతావు, నువ్వు ఆ తర్వాత కోడ్ పనికిరాదన్నమాట. సో ఆ విధంగా నీకు బెనిఫిట్ అయిపోతుంది. సో నేను చెప్పిన ఈ వీడియో ఏమన్నా అర్థమైందా?
ఫస్ట్ ఏం చెప్తున్నానంటే నేను ఏ సబ్జెక్టు ఫస్ట్ అటెంప్ట్ చేయాలని చెప్పేసి ఫస్ట్ చెప్పినాను. జీకే ఫస్ట్ అయితే అటెంప్ట్ చేయండి, ఆ తర్వాత రీజనింగ్ అటెంప్ట్ చేసుకోండి, ఆ తర్వాత అర్థమెటిక్ కానీ ఇంగ్లీష్ కానీ ఏది పర్ఫెక్ట్ ఉంటే అది అటెంప్ట్ చేసుకోవాలని చెప్పేసి ఫస్ట్ చెప్పినాను. సెకండ్ ఏం చేసిందంటే తెలియని ఆన్సర్స్కి ఏ విధంగా చేయాలి అంటే లాస్ట్ సిచ్యువేషన్లో ఏ ఆన్సర్స్ రాని వారు నేను క్వాలిఫై కాను అని చెప్పేసి ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఏ విధంగా ఆన్సర్ పెట్టుకోవాలి, గుడ్డిగా ఏదో ఒకటి ఆప్షన్ పెట్టే కంటే అని చెప్పేసి నేను కొన్ని చెప్పినాను. అందులో ఒకటి ఏంటంటే first find out the keyword లేదా మెయిన్ వర్డ్ అని చెప్పేసి అన్నాను. అంటే ఏంటంటే మనకి కింద ఆప్షన్లలో ఇండియా గురించి ఏమైనా క్వశ్చన్స్ అంటే పైన క్వశ్చన్లో హెడ్ క్వార్టర్ ఎక్కడ కానీ, పైన క్వశ్చన్లో ఆ సమ్మిట్ ఎక్కడ జరిగిందని చెప్పేసి, లేదంటే ఈ దీనికి హెడ్ ఎవర్ అని చెప్పేసి ఇలా ఇచ్చింది అనుకో, అప్పుడు ప్రెసిడెంట్ కానీ మనకి ప్రైమ్ మినిస్టర్ కానీ ఇలా ఆప్షన్ ఏది కనబడితే కానీ ఇస్రో కానీ డిఆర్డిఓ కానీ ఇండియా కానీ ఇలా కనబడితే పెట్టుకోవచ్చు. నేను ఏం చెప్పినంటే లాస్ట్ మూమెంట్లో మాత్రం ఇలాంటి యూజ్ చేయండి అని చెప్పేసి మళ్ళీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. చదివిన వాళ్ళు కరెక్ట్గా మీకు తెలిసినవి పెట్టుకోండి. ఎవరికైతే రాలేదో, ఎవరికైతే ఆన్సర్స్ రావో వాళ్ళు మాత్రము ఏదో ఒకటి పెట్టకండి, ఇది పెట్టుకోండి అని చెప్పేసి చెప్తున్నాను. ఎగ్జాంపుల్ ఒకటి నేను ఒకటి చెప్పినాను, ఇటీవల నాకు మ్యాక్ టూను ఎవరు నిర్మించిందని చెప్పేసి కింద నీకు క్వశ్చన్లో డిఆర్డిఓ కనబడితే గుడ్డిగా డిఆర్డిఓ పెట్టేసి అని చెప్తూ చెప్తున్నాను. ఆ తర్వాత నువ్వు మనకు ఒకవేళ if in case స్టేట్లో అయితే ఎక్కువ అడుగుతాడు, కానీ ఒకవేళ మనకి ఆల్ ఆఫ్ the above కానీ ఏఎన్బి కానీ బోత్ are correct అని చెప్పేసి కనబడితే అదే గుడ్డిగా పెట్టేసేయండి. ఆ తర్వాత ఇండియా యొక్క నెగిటివ్గా ఉన్న ఆన్సర్ కాకుండా పాజిటివ్గా ఉన్నటువంటి ఆన్సర్స్ పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. అంతేకాకుండా ఈ లాంగ్ ఆప్షన్ అంటే ఏదైతే థీమ్స్ ఉంటాయి కదా, థీమ్స్ కానీ లేదంటే సంథింగ్ ఏదైనా ఒక మనకి దాని గురించి ఇది ఎయిమ్ కానీ సో ఇలాంటివి ఉంటాయి కదా. సో వాటిలో ఏంటంటే ఏదైతే లెంత్ ఆప్షన్ ఉంటుందో లెంత్ ఆప్షన్ ఉంటుందో సో దాన్ని పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. మళ్ళీ ఇది ఇట్లా అంటారా, మళ్ళీ రెండు సేమ్ ఉన్నాయి కదా అని చెప్పేసి నేను స్కేల్ పెట్టి కొలిసిన అని చెప్పేసి అలాంటి ఎక్కువ మైండ్ సెట్ని ఆలోచించి మాత్రం కమెంట్ చేయకండి. ఆ తర్వాత ఏంటంటే ఫుల్ ఫామ్స్ మీద కొంచెం ఫోకస్ చేయండి అని చెప్పేసి నాసా కానీ నాబార్డ్ కానీ ఇస్రో కానీ సో ఇలాంటి మీద నీతి ఆయోగ్ కానీ ఇలాంటి మీద కొంచెం ఫోకస్ చేయండి అని చెప్పేసి సో ఇందాకే ఒక వీడియో కూడా చెప్పడం జరిగింది. ఫిజిక్స్లో అయితే కావచ్చు, మనకి బయాలజీలో కావచ్చు, లేకుంటే కెమిస్ట్రీలో కావచ్చు, కొన్ని కొన్ని లాస్ట్గా మెయిన్ ఏంటంటే అవి చూసుకొని వెళ్ళండి అని చెప్పేసి మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఇది ఏంటంటే నా ఒపీనియన్గా ఎవరికైతే నా బ్యాచ్ ఉంటారు కదా, సో మనం ఏంటంటే లాస్ట్కి అసలు ఏం ఎగ్జామ్కి అయిన తర్వాత ఏం వస్తలేదు అని చెప్పేసి ఏదో ఒకటి వీడియో పెట్టకంటే మనం ఈ కొంచెం నేర్చుకొని పోదామని చెప్పేసి ఎవరైతే మీరు టాపర్స్ కావచ్చు లేదా యావరేజ్ వాళ్ళు కావచ్చు, మీరు మీరు చూస్తే చూడండి, లేకపోతే లేదు. కానీ ఇదైతే ఎవరైతే మీకు ఆన్సర్ తెలుస్తలేదు, నేను కొంచెం ఏదో ఒకటి పెట్టేకంటే ఏదో పెడదామని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళ కోసం మాత్రం ఉద్దేశించి వీడియో చేయడం జరిగింది. ఈ స్టార్టింగ్ ఈ వన్ ఈ ఫస్ట్ ఫస్ట్ పార్ట్ మాత్రం అందరికీ వర్తిస్తుంది. నువ్వెంత తోపైనా మంచిదే, మీరు ఈ విధంగా ఫస్ట్ జీకే పెట్టుకోవడం వల్ల నీకు చాలా టైం సేవ్ అవుతుంది. ఆ తర్వాత రీజనింగ్లో బెస్ట్ స్కోర్ కాబట్టి నువ్వు ఏంటంటే సపోజ్ ఇప్పుడు జీకే పెట్టినావు, ఆ తర్వాత అర్థమెటిక్ చేసుకుంటున్నావు, అర్థమెటిక్లో నీకు టైం బుక్ అయిపోయింది, ఆ తర్వాత రీజనింగ్ ఇస్తే చాలా ఈజీ ఉంది. సో అప్పుడు నువ్వు బయటికి వెళ్ళి బాధపడితే ఏం కూడా రాదు. కాబట్టి రీజనింగ్లో నీకు బెస్ట్ స్కోర్ వస్తుంది కాబట్టి రీజనింగ్ ఫస్ట్ కంప్లీట్ చేసుకో జీకే తర్వాత. ఆ తర్వాత నువ్వు అర్థమెటిక్ చేసుకో, ఆ తర్వాత ఇంగ్లీష్ నీకు ఉన్న ఆ పది నిమిషాల టైంలో నీకు తెలిసినవి మాత్రం పెట్టుకోవడానికి ప్రయత్నం చేయి. ఇది అయితే ఈ రోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే మీ ఇంకా ఇంకెవరన్నా మన ఛానల్ గురించి తెలియని వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే చిన్న లైక్ మళ్ళీ ఒక వీడియో చేసుకోవడానికి అయితే చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకే వీడియో కావాలో కింద కమెంట్ చేయండి, వాటి గురించి చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా? ఇదైతే ఈరోజు video. Thank you, thank you for watching. Have a nice day.